Praise the Lord. Today we shall read Lamentations 3, verse 32. Though he brings grief, he will show compassion. So great is his unfailing love.
ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దీని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి విలాప వాక్యములు 3వ అధ్యాయము 32వ వచనం. ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క జాలి గురించి ఆలోచించినప్పుడు ప్రియులారా, మన హృదయము ఎంతో సంతోషిస్తుంది, ప్రభునందు ఆనందిస్తుంది. తద్వారా దేవుని హృదయం అంతటితో ఆరాధిస్తాం, ఆయన మహిమపరుస్తాం, ఆయన కొనియాడుతాం, ఆయన ప్రేమిస్తాం. ఇక్కడ చూసినట్లయితే ఆయన బాధ పెట్టినను ఎందుకు వారు బాధను అనుభవించినారండి? మరి దేవునికి దుఃఖకరముగా జీవించినప్పుడు, దేవునికి ఇష్టం లేనివి వారు చేస్తూ వచ్చినారు. దేవుడు ఎందుకు వారిని బాధ పెట్టినారంటే, దేవుడు వారిని ప్రేమిస్తున్నారు. వారు చేసే పనులు బట్టి వారికి నష్టం కలుగుతుంది, శ్రమ కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది. అది దేవునికి తెలుసు కాబట్టి వారిని గద్దించి బుద్ధి చెప్పినారు. పిల్లరా, అయితే అక్కడ క్రింద వాక్యంలో చూసినట్లయితే చక్కగా రాయబడి ఉంది, తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. నా ప్రియుడా, నా ప్రియ సహోదరి, నీవు నేను ఆరాధిస్తున్నటువంటి దేవుడు కృపా సమృద్ధి గలవాడు, జాలిపడేవాడు. కొన్నిసార్లు మనం చేసే పనులు బట్టి కొన్నిసార్లు నష్టపోతాం, దుఃఖం కలుగుతుంది. కానీ దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క జాలి శాశ్వతమైనదండి. కాబట్టి ఆయన ప్రేమించి ఆయన వైపు చూసినట్లయితే ఈ కృపా సమృద్ధిని శాశ్వతముగా, ఉచితముగా మనం పొందుకుంటామండి. అదే దేవుని యొక్క ప్రేమ, అదే దేవుని యొక్క కృప. కాబట్టి ఈ కృప, ఈ ప్రేమగల దేవుణ్ణి మనసారా పూజించి ఆరాధిద్దాం. ఆయన వైపు చూసి ఆశ్రయముగా చేసుకుందాం. అలాంటి కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. జాలిగల దేవా, కృపగల దేవా, మమ్మల్ని ఎంతగానో ప్రేమించిన దేవా, నా కొరకు మా కొరకు యేసు ప్రభువా మీరు లోకంలోకి వచ్చినారు. మీ విలువైనటువంటి ప్రేమను ప్రభువా ఆ కల్వరిలో నా కొరకు చూపెట్టినారు. నన్ను క్షమించడానికి, నన్ను పైకెత్తడానికి, నన్ను లేవనెత్తడానికి, నన్ను బాగు చేయడానికి మమ్మల్ని అందరినీ ప్రేమించారు ప్రభువా. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించి కాపాడుతున్న విధానం బట్టి మీకు వందనాలు. తిరిగి ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తున్నారు, బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును.
మీరు ప్రభువా మా యొక్క అతిక్రమం బట్టి, పాపమును బట్టి కొన్నిసార్లు బాధ కలుగుతుంది, శ్రమ అనుభవించాలి, చేసిన వాటికి ప్రభువా తప్పకుండా భరించాలి. కానీ మీరు క్షమించే దేవుడు, జాలిపడే దేవుడు, కృప చూపెట్టే దేవుడు. కాబట్టి మీ వైపు చూసినప్పుడే మాకు నిరీక్షణ, క్షమాపణ ప్రభువా, రెస్టోరేషన్ ప్రభువా, మా జీవితాలు మరలా కట్టుకోగలము. అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, కాబట్టి మా ప్రియులు మీరు జ్ఞాపకం చేసుకోండి, ఈ వాగ్దానాన్ని వారి జీవితం నెరవేర్చండి. ఏ శ్రమ గుండా, ఏ బాధ గుండా, భయం గుండా ఉదయకాల సమయంలో వాళ్ళు వెళుతున్నా ప్రభువా, మీరు జాలిపడే దేవుడు. కాబట్టి మీ వైపు చూస్తేనే వారి యొక్క బాధల్లో, ఇరుకుల ఇబ్బందుల్లో నెమ్మది, సంతోషం, ఆనందము. బాధలు కలవని కాదు కానీ, రోగములు కలవు అని కాదు కానీ, రోగములను బాధలకు మించినటువంటి దేవుడు మాకున్నాడు అని ప్రభువా మేము నిరీక్షణ కలిగి జీవిస్తాం. అలాంటి కృపను దయచేయమని, ఈ దినమంతా మీ రెక్కల కింద భద్రపరిచి ప్రతి కీడు అపాయం తప్పించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you all. My dear brothers and sisters, greetings in the precious name of our Lord and Savior, Jesus Christ. This verse, Lamentation 3:32, offers reassurance that hardship is never the final word. While seasons of difficulty may arise, God's compassion ultimately prevails. Lamentations 3:32 reminds us that God's discipline or allowing of trials is not rooted in cruelty, but in love and purpose. Amen.